శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజే మూడవ నాగ ఆదివారం, పైగా సంకటహర చతుర్థితో కలిసి వచ్చింది. పరమ పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లో అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ కూరను వండి తింటే చాలు, మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది, కోటీశ్వరులుగా మారిపోతారు అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అంతేకాదు, ఈరోజు ఈ కూరని తినటం వలన గణపతి దేవుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. శరీరంలోని నెగటివ్ ఎనర్జీ దోషాలు పోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి. దాంతో మీ జాతకమే అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి నాడు ఏ కూరను వండాలి, అలాగే ఏ కూరలని వండకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందుగా ఓం నమ శివాయ అనే కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. దేవతలందరిలో తొలి పూజని అందుకునేది వినాయకుడి పూజ. శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాతే మిగతా పూజని ప్రారంభిస్తారు. మానవుల కష్టాల నుంచి గట్టెక్కించేదే సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజలు రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి నాడు చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున చేసే వ్రతమును సంకటహర చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి నాడు ఆచరిస్తారు. సంకటములను తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి నాడు వినాయకుడిని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ గణపతియే మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన మూడు నాలుగు రోజుల్లో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే గణపతికి ఎంతగానో ఇష్టం. ఈరోజు గణపతిని ఆరాధించడం వలన సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తి శ్రద్ధలతో వినాయకుణ్ణి పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. బ్రహ్మదేవునికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవిని, చెవి పెట్టాల్సిన చోట ముక్కుని పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన వెయ్యి సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా వెయ్యి సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒకసారి వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్థి నాడు కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకని ఆయనకు వక్రతుండ గణపతి అని పేరు వచ్చింది. గణపతి ఆది నుండి ఉన్న దేవుడు. బ్రహ్మదేవుడంతటి వాడి ఆటంకాలనే తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్క కాదు. కనుక సంకటహర చతుర్థి నాడు ఆటంకాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో పూజ చేయడం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున ఉపవాసం ఉండి వినాయకుడిని పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుని పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దీంతో ఈ ఉపవాసం పూర్తవుతుంది. ఉపవాసం మాసంలో చంద్రుని ఆరాధన ముఖ్యమైంది. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడింది. వినాయకుడు తన భక్తుల జీవితాలలో అవాంతరాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో పయనించుటకు మార్గనిర్దేశం చేయగలిగిన వాడు అని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఎటువంటి కార్యాన్ని చేపట్టినా మొదట వినాయకుని పూజ చేయటం అనేది హిందువుల ఆనవాయితీగా ఉన్నది. తద్వారా ఎటువంటి ఆటంకములు లేకుండా పనులు పూర్తి అవుతాయి అని భక్తుల యొక్క నమ్మకం. అటువంటి వినాయకుడికి సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవిని ఆనందింపచేస్తే చాలు గణపతి ప్రసన్నమవుతాడని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే గణపతియే ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవినైనా ఆనందపరిస్తే గణపతి మీకు ఆనందాన్ని కలిగింపజేస్తారు. ఈరోజు అవసరంలో ఉన్నవారికి సహాయం చేయాలి. మూగజీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. కుక్కలు కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ సంకటహర చతుర్థి నాడు ఇంట్లోని ఆడవారు పాలు పోసి వండే కూరలని వండాలి. అంటే సొరకాయ, బీరకాయ, ఆనపకాయ, పొట్లకాయ, ములక్కాయ ఇలాంటి కూరలు వండాలి. ఈరోజు ఇలా పాలు పోసిన కూరలని మాత్రమే తినాలి. ఈ సంకటహర చతుర్థి నాడు పాలు పోసిన కూరలు తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ పాలు పోసి వండే కూరలనే తినండి. అలా తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఈరోజు ఆడవారు పాలు పోసి వండే కూరలను మాత్రమే వండండి. అందరూ ఈరోజు పాలు పోసిన కూరలని తినండి. అలా తినటం వల్ల చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినటం వల్ల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలను కూడా తొలగిపోతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పాలు పోసే కూరలనే వండుకొని తిని శుభ ఫలితాలని పొందండి. ఇక ఈరోజు ఫిబ్రవరి పదహారు మాఘమాసం పొరపాటున కూడా దొండకాయ కూరని మరియు మాంసం కూరను అస్సలు తినకూడదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయ మరియు మాంసంని తినవద్దు. కాదని ఈరోజు తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. కనుక ఎవరు కూడా ఈరోజు ఈ కూరలని తినవద్దు. కనుక అందరూ కూడా సంకటహర చతుర్థి నాడు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలని పొందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.